నమస్కారం మిత్రులారా, ఈ వీడియోలో విష్ణుమూర్తి దశావతారాలలో 6వ అవతారమైన పరశురామ అవతారం గురించి తెలుసుకుందాం. పరశురామ అవతారం ఒక పురాణ కథ, అలాగే మనిషి పరిణామంలో మార్పు కథ. అడవులు, అభద్రత, భయంతో జీవించిన మనిషి ఆయుధం పట్టుకున్నాడు. ఆ ఆయుధం పేరే పరశు. ఇప్పుడు దీనిని ఎలా వాడాలి అన్న ప్రశ్నకు సమాధానమే పరశురామ అవతారం. ఆయన దేవుడా లేక మనిషా అంటే ఆయన ఒక మానసిక పరివర్తన అని చెప్పాలి. పరశురాముడు ఆయుధాలు తెలిసినా హింస చేయలేదు. ఆయన ధర్మానికి విరుద్ధంగా మారిన అధికారాన్ని మాత్రమే ఎదుర్కొన్నాడు. ఇది మానవ ఆలోచనలో వచ్చిన అతిపెద్ద మార్పు. ఆటవిక జీవనంలో బలవంతులదే అధికారం. కానీ పరశురామ దశలో బలం ఉన్నా ధర్మానికి లోబడి ఉండాలి. ఇది నైతిక చైతన్యం మొదలైన దశ. పరశురాముడు బ్రాహ్మణుడిగా జన్మించాడు. అంటే జ్ఞానం అతని మూలం. అయినా యోధుడిగా మారాడు. అంటే శక్తిని కూడా సంపాదించాడు. ఈ అవతారం ఇచ్చే ప్రధాన సందేశం, అతని చేతిలోని పరశు కేవలం ఆయుధం కాదు, అది ప్రకృతిపై మనిషి సాధించిన నియంత్రణకు చిహ్నం. అరణ్య జీవితం నుంచి వ్యవస్థాబద్ధ సమాజం వైపు తీసుకెళ్లిన ఆయుధం పరశు. పరశురాముడు చేసిన యుద్ధాలు చరిత్ర కావచ్చు లేదా ప్రతీకలు కావచ్చు, కానీ వాటి వెనుక ఉన్న భావన మాత్రం సుస్పష్టం. అహంకారం అధికారంగా మారినప్పుడు ధర్మం ఆయుధంగా మారుతుంది అనడానికి సంకేతం. ఈ పరశురామ దశ పూర్తయ్యాక మనకు రామావతారం కనిపిస్తుంది. నీతి నియమాలు, రాజ్యము, ఆదర్శ కుటుంబము, ధర్మపాలన. అంటే అడవి మనిషి నుంచి రాజ్యాధికారిగా మనిషి మారే దశ మనకి ఇక్కడ స్పష్టంగా తెలుస్తుంది. అందుకే మిత్రులారా, పురాణాలు దేవతా కథలుగా మాత్రమే చూడకండి. అవి మనిషి లోపలి పరిణామాన్ని తెలిపే ప్రతిబింబాలు. విజ్ఞానం ఎంత ముందుకెళ్ళినా పురాణాల ప్రాముఖ్యత తగ్గదు. ఎందుకంటే వాటిలో దాగి ఉన్నది దేవతల జీవితం, మన మనుగడకు ప్రతీకలు, జీవ పరిణామం. జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.